హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను సత్యనారాయణ స్వామి ప్రసాదం తయారు చేస్తున్నాము నాటు రవ్వతోటి, అంటే గోధుమ రవ్వ. గోధుమ రవ్వతోటి 1 కేజీ తీసుకున్నాను. 1 కేజీకి ఇదే గిన్నెతోటి 4 గిన్నెల వాటర్ పోసుకోవాలి. నెయ్యి వేసి వేయించుకున్నాము. గిన్నె వేడైంది, వాటర్ పోస్తున్నాను. ఈరోజు విశేషం ఏంటంటే మా చిన్నబాబుది పుట్టినరోజు అండి. మా చిన్నబాబు పేరు మీద మల్లికాంబ మనోవికాస కేంద్రం అనే ఆశ్రమం ఉంది. అందులో ఈరోజు బ్రేక్ఫాస్ట్కు వాళ్ళకు చెప్పినాము, వాళ్ళు వంటలు చేస్తున్నారు. బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, సాంబార్ అవన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. మేము పండ్లను ఈ నైవేద్యం తయారు చేసి పట్టుకొని పోతాము. అట్లా 8:30 వరకు వెళ్తున్నాము. రవ్వ ఉడికేలోపు కుడుక, కాజు నెయ్యిలో వేయించుకుందాము. నాటు రవ్వ పాయసం బెల్లం వేస్తున్నాము. నాటు రవ్వతో తయారు చేసిన పాయసంలో నాటు రవ్వ ఉడికింది, నెయ్యిలో వేయించి ఉడికించాము. బెల్లం వేస్తున్నాము. బెల్లం వేసినాం కదా, మంచిగా కలుపుకోవాలి. అన్నవరం ప్రసాదం తయారు చేసేది. ఇలాచీ పౌడర్ వేస్తున్నాము. నెయ్యి వేసుకుందాము. మొత్తం కేజీ నెయ్యి పట్టింది. వేయించిన కుడక వేస్తున్నాము, నేతిలో వేయించిన కుడక. ఒకసారి కలుపుకుందాము. వేయించిన కాజుని గార్నిష్ చేసుకుందాం. అయిపోయింది అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం. కొంతమంది గెస్టుల కోసం తయారు చేసినాం. దీన్ని ప్యాక్ చేసుకుని పోవడమే. ప్రసాదం తయారైంది. గోమాత దగ్గర నైవేద్యంగా పెట్టి మిగిలిన పదార్థాన్ని మల్లికాంబ మనోవికాస కేంద్రం అంటే మానసిక వికలాంగుల కోసం ప్రసాదం తయారు చేసినాము. అక్కడ వాళ్ళు టిఫిన్స్ తయారు చేస్తున్నారు. ఈరోజు మా బాబు పుట్టినరోజు, అందుకోసమని అక్కడికి వెళ్తున్నాము. పదండి. ఆశ్రమం దగ్గరకు వచ్చేసినాము. ఫుల్ వర్షం పడుతుంది. Thank you.
తినకుండా అయితే మరి మానే. తింటావా? పడుకుంటావా? పో పడుకో. ఇది ఆ ప్లేట్.
వాళ్ళ మమ్మీని తీసుకొని వచ్చింది, 15 ఇయర్స్ అవుతుంది. సో ఇక తను ఇక్కడ బాబుని చూసుకుంటూ మిగిలిన వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. అమ్మాయిల రూమ్లో ఉంటారు. వాళ్ళు ముగ్గురు అబ్బాయిల రూమ్లో ఉంటారు. వాళ్ళిద్దరు అట్లా ఎవరి రూమ్లో వాళ్ళ పిల్లలు చూసుకోవడానికే మేడం, సపరేట్ అంటూ ఉండదు. నేను కూడా డెఫ్ అండ్ డమ్ రూమ్లోనే ఉంటాను.
అవునా? గుడ్.
ఎందుకంటే వాళ్ళకి ఒక సెక్యూరిటీ 24 అవర్స్.
ఈ ఆశ్రమము బాలసముద్రంలో ఉన్న అగ్నిమాపక కేంద్రం, ఫైర్ స్టేషన్ పక్కకు ఉంది. మల్లికాంబ మనోవికాస కేంద్రం అని.
ఇప్పుడు వాళ్ళంతా డిగ్రీ చదువుతున్నారా?
Degree, inter.
సహాయం చేయొచ్చు.
ఇంటర్ డిగ్రీ అంటే ఫస్ట్ నుండి ఇక్కడేనా? ఫస్ట్ క్లాస్ ఓకే.
కొంతమంది వస్తారు. కంటిన్యూషన్ చదువుకున్న వాళ్ళు తక్కువ మంది.
ఓకే.
న్యూ అడ్మిషన్స్ ఉంటాయి. Inter 2 years, degree 3 years అట్లా చేస్తున్న వాళ్ళు ఉంటారు. బయట నైన్త్ అట్లా చదివి కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు. సో మనకి ఇక్కడ 10th ఉంటుంది.
చాలా మంది ఉన్నారు చిల్డ్రన్.
45 members madam.
Okay.
30, 35 కనబడుతున్నారు.
బాగా చదువుతారా?
చదువుతారు, డాన్స్ చేస్తారు. చట్నీ, చట్నీ అది, చట్నీ అది. కొంచెం స్నానం చేయకున్నా పర్లేదు, రమ్మని చెప్పేసి. వర్షం పడుతుందిగా, తిన్నాక పోయి చేయండి అని.
అవును.
అందరూ లెమ్మంటే ఇంట్లో లాగా ఫీల్ అవుతారు. లెగ్గరు. కూర్చుంటారు.
యాపిల్స్ తీసుకొచ్చాము. అబ్బాయికి ఇస్తే ఎందుకు ఇస్తున్నామో అర్థం కాకుండా చూస్తున్నాడు స్టన్ అయ్యి. ఎంత పెద్దగా ఉంది ఆశ్రమము. ఇటు సైడ్కి స్కూల్ ఉంది పిల్లల కోసము, ప్రశాంతంగా ఆడుకోవడానికి పార్క్ ఉంది. పిల్లలు ఇక్కడ ప్రశాంతంగా ఆడుకుంటారట. ఇక్కడ మదర్ తెరిసా స్టాచ్యూ ఉంది. బర్త్డేలు, పబ్బులు, పార్టీలు అని డబ్బు వేస్ట్ చేయకుండా ఎవరో ఏదో ఒక రోజు బర్త్డేలని అవని ఇవని చేసుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి కాసేపు వీళ్ళతో స్పెండ్ చేసి ఆ ఖర్చు ఏదో వీళ్ళకు ఉపయోగపడేలాగా చేస్తే. ఇందులో చదువుకునే పిల్లలు కూడా ఉన్నారు. 45 మెంబర్స్, 125 మెంబర్స్లో 45 మెంబర్స్ చదువుకునే స్టూడెంట్స్ ఉన్నారు, డెఫ్ అండ్ డమ్ స్టూడెంట్స్. వాళ్ళ కోసం ఏదో ఒకటి చేస్తూ సహాయం చేస్తే బాగుంటుంది. Thanks for watching అండి. Thank you very much.